హైదరాబాద్లో కొనసాగుతున్న గణనాథుల నిమజ్జనాలు. తీన్మార్ స్టెప్పులలో సాగర్ వద్ద కోలాహలం. చివరి అంకానికి విఘ్నేశ్వరుడి నిమజ్జనం మరో 3 గంటల్లో పూర్తయ్యే ఛాన్స్. నేడు ఏపీ కేబినెట్ సమావేశం, ప్రధానంగా 3 అంశాలపై చర్చ. అక్టోబర్ 1 నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ విధి విధానాలకు నేడు ఏపీ కేబినెట్ ఆమోదం. నేడు ఏపీ కూటమి ఎమ్మెల్యేల సమావేశం, ఎమ్మెల్యేలకు ప్రోగ్రెస్ కార్డు ఇవ్వనున్న బాబు. ఫామ్ హౌస్ సీఎంని కాది పనిచేసేవాడిని, ప్రజాపాలన దినోత్సవంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్య. తెలంగాణ రాష్ట్రంలో పాలనే లేదు, ప్రజాపాలన ఎక్కడిదన్న కేటీఆర్. అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ సర్కార్, రేవంత్ వాదనలపై హరీష్ రావు ఆగ్రహం. తెలంగాణలో ప్రతి గ్రామానికి ఇంటర్నెట్, 3 గ్రామాల్లో తొలుత చేస్తున్నామన్న శ్రీధర్ బాబు. ఏటా 6 లక్షల ఎకరాల మేర కొత్త ఆయకట్టు, ప్రభుత్వ లక్ష్యాన్ని వెల్లడించిన మంత్రి ఉత్తమ్. బీజేపీ పార్టీ దిగజారుడు రాజకీయాలు చేస్తుంది, వల్లభాయ్ పటేల్తో వారికి సంబంధం లేదన్న మహేష్ కుమార్. వరద బాధితులకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించిన సీఎం, విపత్కర పరిస్థితిని ఎదుర్కొంటామన్న చంద్రబాబు. స్టీల్ ప్లాంట్ను ధ్వంసం చేయాలన్న ఆలోచన లేదు, పరిశ్రమను లాభాల్లోకి తీసుకొస్తామన్న పురంధేశ్వరి. ప్రకాశం బ్యారేజ్లో ఆపరేషన్ విజయవంతం, 8 రోజుల తర్వాత ఒక బోటు వెలికితీత. సీఎం చంద్రబాబుతో వైఎస్ సునీత భేటీ, అక్రమ కేసులపై విచారణ జరిపించాలని విజ్ఞప్తి. బుల్డోజింగ్ ఆపాలన్న సుప్రీంకోర్టు, హైడ్రాకు వర్తించవన్న రంగనాథ్. కామారెడ్డిలో వినాయక నిమజ్జనంలో ఉద్రిక్తత, శోభాయాత్ర ముగించాలని భక్తులపై లాఠీచార్జ్. నేడు కేంద్ర కేబినెట్ సమావేశం, కీలక నిర్ణయాలపై చర్చించే ఛాన్స్. వక్ఫ్ బోర్డు బిల్లుపై కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు, ఆస్తులు కబ్జా కాకుండా ఉండేందుకే అన్న మంత్రి.
ఢిల్లీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా. కొత్త సీఎంగా అతీషి ఏకగ్రీవ ఎన్నిక. జమ్మూ కాశ్మీర్లో నేడు తొలి దశ ఎన్నికలు. ఉగ్ర కదలిక నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రత. పార్టీ రాష్ట్రం నాకు రెండు కళ్ళు. 2024 ఎన్నికలే లక్ష్యమన్న స్టాలిన్. అమెరికా ఎన్నికల ముందు ప్రధాని టూర్. 3 రోజుల పాటు అగ్రరాజ్యంలో మోడీ. రికార్డు స్థాయికి పెరిగిన బంగారం దిగుమతులు 10.06 బిలియన్ డాలర్లకు చేరాయన్న వాణిజ్య శాఖ. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ విజేత భారత్ ఫైనల్లో చైనాపై 1-0తో ఘన విజయం.